ఓ మల్లయ్య మామ పోయొచ్చినావే? ఏడరా బిడ్డ, మా ఓడు పట్నం పోయిండు, రేపు తోలుకపోతా. గా పోషయ్య కాక పోయిండట, 2 రోజులలో వస్తామని చెప్పిరట ఆఫీసర్లు. గా మల్లిగాడైతే అట్లా పోయి ఇట్లా వచ్చిండు. అవునా, మాకు తెలియకపాయే, ఎప్పటి సంధి చేస్తున్నారట? రేపో మాపో మేము కూడా పోయి రావాలే. ఊర్లల్లో ఏ రైతును మందలిచ్చినా ధరణి ముచ్చట్నే. ఇన్ని రోజులు పడ్డ తిప్పలకు ఓ రూట్ దొరికింది మరి.
ధరణి దరఖాస్తుల బూజు దులిపే పని చాలైంది. తహసీల్దార్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, కలెక్టరేట్లలో సపరేట్ కౌంటర్లు తెరిచి దరఖాస్తులన్నీ బయటికి తీసిండ్రు. ఏ ఆఫీసులో చూసినా కుప్పల కుప్పలు, ఏండ్ల కమానం పెండింగ్ పడ్డాయి. మరి మునుపు దరఖాస్తు పెట్టిన రైతులు వస్తే వివరాలు చెకింగ్ చేసి తస్వ చేసే పనులు ఉన్నారు.
నా భూమి మా నాయన పేరు నుంచి నాకు వచ్చింది, నా నుంచి వేరే అతనికి పోయింది. ఎట్లా పోయిందో అది తెలుస్తలేదు.
ల్యాండ్ సర్వే మిస్ అయింది, కరెక్షన్ కోసం వచ్చాం సార్ దగ్గరికి.
చిన్న చిన్న మార్పులు ఉంటే ఎమ్మటే చేస్తున్నారట. ఫీల్డ్కు పోయి ఎంక్వైరీ చేసేది ఉంటే 2-3 రోజులు టైం పెడుతున్నారు.
ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేసి ఆ టీమ్స్ కూడా మా మండలంలో 3 టీమ్స్ ఫార్మేట్ చేయడం జరిగింది. ఒకటి తహసీల్దారు, ఇంకొకటి ఎలక్షన్ డ్యూటీ, ఇంకొకటి రెగ్యులర్ డ్యూటీ.
9 తారీఖు దాకా నడుస్తుంది. ఇన్ని రోజులు తిరిగి తిరిగి యాష్టపడ్డోళ్ళు ఇప్పుడు ఆఫీస్లోకి పోయి మార్పించుకునే ఛాన్స్ వచ్చిందన్నట్టు. పెండింగ్లో ఉన్న 2.5 లక్షల అప్లికేషన్లు ఎంతెల్లం ఓడిపిస్తారో, ధరణిని మార్చి భూమాత ఎన్నడు తెస్తారో చూడాలి.